సుదతి రవినుమా మనకు పుత్రులు బహువేలు గలరు. సుదతి రవినుమా మనకు పుత్రులు బహువేలు గలరు. సుదతి రవినుమా మనకు పుత్రులు బహువేలు గలరు. జగమంతట గల ప్రజలను మనదు సంతతి గనుమా,
జగమంతట గల ప్రజలును మనదు సంతతి గనుమా,
మనదు సంతతి గనుమా.
మనదు సంతతి గనుమా.
సుదతి రవినుమా మనకు పుత్రులు బహువేలు గలరు. సుదతి రవినుమా మనకు.
పుత్రులు బహువేలు కలరు సుదతి రవినుమా మనకు.
పార్వతి, మనకు పుత్ర సంతానము లేదని తెలుపుతున్నావా? ఈ జగమంతట గల ప్రజలు మన పుత్రులే కదా, ఇంకా నీకు వేరే పుత్ర వ్యామోహము ఎందుకు కలిగినది? ఈ జనమంతా మన పుత్రులే కదా. అట్లు కాక కుమార గణపతి కూడా మన పుత్రులే కదా.
ప్రాణేశ్వర అటులను చంద్ర, మనుజుల వలెను నేను గర్భము ధరించుదాన, మనుజుల వలెను నేను
గర్భము ధరించుదాన మనుజుల వలను నేను,
గర్భము ధరించుదాన, మనుజుల వలెను నేను
గర్భము ధరించుదాన మనుజుల వలను నేను.
నవమాసంబులు మోసిన కందును నే పిల్లలను,
నవమాసంబులు మోసి కందును నే పిల్లలను,
నవమాసంబులు మోసి కందును నే పిల్లలను,
నవమాసంబులు మోసి కందును నే పిల్లలను.
మనుజుల వలెను నేను గర్భము ధరించుదాన, మనుజుల వలెనే నేను.
గర్భము ధరించుదాన మనుజుల వలను నేను.
ప్రాణేశ్వర, భూలోకమునందలి మానవ స్త్రీల వలె నేను కూడా నవమాసాలు కడుపును మోసి పిల్లలను కనవలేనని నా మనంబున కోరిక కలిగి ఉండదు.
పార్వతి,
కావున నా ఈ కోరికను నెరవేర్చుము. మీరన్నట్టు మనకు మానసపుత్రులు ఎందరో కలరు, కానీ వారిని మనము సృష్టించుకున్నవారు. నవమాసాలు కనిపెంచిన పిల్లలను ఆ తృప్తే వేరుండు.
వలదిగ వినుమా నీ వాంఛను నెరవేర్చలేను. వలదిగ వినుమా
నీ వాంఛను నెరవేర్చలేను వలదిగ వినుమాని,
నీ వాంఛను నెరవేర్చలేను. వలదిగ వినుమా
నీ వాంఛను నెరవేర్చలేను వలదిగ వినుమాని.
జగన్మాతవు నీవు నీకిటు దుర్బుద్ధి ఎలా?
జగన్మాతవు నీవు నీకిను దుర్బుద్ధి ఎలా,
జగన్మాతవు నీవు నీకిటు దుర్బుద్ధి ఎలా?
జగన్మాతవు నీవు నీకిను దుర్బుద్ధి ఎలా.
వలదిగ వినుమా నీ వాంఛను నెరవేర్చలేను వలసి కవినుమా.
నీ వాంఛను నెరవేర్చలేను వలసి కవినుమాని.
ఈ జగతినేలే జగన్మాతవు, నీకు ఇట్లాంటి దుర్బుద్ధి ఎందుకు వచ్చినది దేవి? సామాన్య మానవుల వలె పిల్లలు కందరని నీకు ఆలోచన ఎందుకు వచ్చినది? ఇప్పటికైనా మానుకోనము, ఇది సరైనది కాదు దేవి.
ప్రాణేశ్వర, స్వామి అటులనా మీకే మాత్రము జల్లదయ్య, స్వామి అటులనా
నీకే మాత్రము జల్లదయ్య స్వామి అటులనా.
మీకే మాత్రము జల్లదయ్య, స్వామి అటులనా
నీకే మాత్రము జల్లదయ్య స్వామి అటులనా.
ప్రేమతో నా కోరిక తీర్చి ఈ మహి నెరవేర్చుడయ్య,
ప్రేమతో నా కోరిక తీర్చి మహి నెరవేర్చుడయ్యా.
ఈ మహి నెరవేర్చుడయ్య.
ఆ ఈ మహి నెరవేర్చుడయ్యా.
స్వామి అటులనా మీకే మాత్రము జల్లదయ్య, స్వామి అటులనా.
నీకే మాత్రము నెల్లదయ్య స్వామి అటులనా.
ప్రాణేశ్వర, మీరుటుల పలుకుట ఎంత మాత్రము న్యాయము కాదు.
పార్వతి,
అయినను భార్య కోరికను భర్తలు తీర్చకున్నచో ఇంకెవరు తీర్చేద్దరు స్వామి?
సతిమణి వినవే నీ మతి నొప్పింపంగలేను, సతిమణి వినవే
నీ మది నొప్పింపంగలేను సతిమణి వినవే.
నీ మతి నొప్పింపంగలేను, సతిమణి వినవే
నీ మది నొప్పింపంగలేను సతిమణి వినవే.
అతి ప్రేమతో నీదు కోరిక ఎటుల తీర్చెదను వినుమా.
అతి ప్రేమతో నీదు కోర్కె అటుల తీర్చెదను వినుమా.
సతిమణి వినవే నీ మతి నొప్పింపంగలేను, సతిమణి వినవే.
నీ మతి నొప్పింపంగలేను సతిమణి వినవే.
దేవి, నేను ఎన్ని మాటలు చెప్పినా నువ్వు వింటలేదు కదా. సరే, నేను ఒక ఏంటి నేను చెప్పినట్లు నువ్వు చేసినచో నీ కోరిక నేను తీర్చదను.
ప్రాణేశ్వర, నెమ్మదిలో నా మోదమ్ము దోచని మాటకు, నెమ్మదిలో నా
మోదంబుదాచని మాటకు నెమ్మదిలోనా.
మోదమ్ము దోచని మాటకు, నెమ్మదిలో నా
మోదంబుదాచని మాటకు నెమ్మదిలోనా.
మోదమ్ము దోచని మాటకు నెమ్మదిలో నా
మోదంబుదాచని మాటకు
సమ్మతమున తెలుపు మనుచు వేడుకొంటినయ్య స్వామి,
సమ్మతమున తెలుపు మనసు వేడుకొంటినయ్య స్వామి.
నెమ్మదిలో నా మోదమ్ము దోచని మాటకు, నెమ్మదిలో నా
క్రోధంబుతో చని మాటకు నెమ్మదిలోనా.
ప్రాణేశ్వర, మీ పలుకులు విన్నంతలో నా మనమునకు చాలా సంతోషమాయ.
దేవి
అవి ఏమిటో తెలుపు, తప్పక నేను సాధించుకొని తీసుకొని వచ్చి చూపే చూపేదా.
పార్వతి, అట్లా తెలుపుదాన్ని వినుము. సఖియా విను తెల్పెద ప్రకటితముగ జేయ వలయు భక్తితో నీవు చీడలు ముట్టని దళము పురుగు ముట్టని పువ్వు ఎంగిలిగా నట్టి నీరు ఇలలో నీవు ప్రేమతో తీసుకువచ్చి భక్తితో నన్ను పూజించిన వరము నిత్తు. దేవి, నీవు పురుగు ముట్టని పువ్వులు మరియు ఎంగిలిగానటువంటి నీరు తీసుకువచ్చి నన్ను భక్తితో పూజించిన నీకు వరములిచ్చేదను.
స్వామి, మీరు ఎంతటి వెర్రివారు! ఇట్టి కార్యము నాకెంతటి పని. మూడే మూడు ఘడియల్లో వాటిని తీసుకొని వచ్చి మీకు చూపించదా. వాటిని సాధించుకొని ఈ క్షణమే పోయి వచ్చదా.
ఆహా, ఏమి పార్వతి గర్వము! నేను ఎంత చెప్పినా వినకుండా ఎంగిలి కానటువంటి నీరు మరియు పురుగులు ముట్టనటువంటి పువ్వులు మరియు చీడలు ముట్టనటువంటి ఆ దళములు తెచ్చి నాకు నన్ను పూజిస్తానని వెళ్ళినది. కనీసము నేను వెళుతున్నానని నా దీవెన కూడా తీసుకోకుండా మహాగర్వముతో వెళుతున్నది. ఈ పార్వతి ఎట్లు చేయగలగలదో నేను చూచెదను. ఈ పార్వతి గర్వము వంచెదను.